మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం. ఈ రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు. నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి. ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి, ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి. కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది, ఒక్కొక్క నెలలా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తున్నారు. అక్కడ నెల రోజుల పాటు ఉంటారు. అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు. ఇక్కడ మీనంలో ఉంటారు. ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంది. రవి కుంభం నుంచి మీనంలో ప్రవేశించడం ద్వారా, రవి సంక్రమణం జరగడం ద్వారా ఈ సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అని కనుక మనం తెలుసుకున్నట్టయితే అష్టమంలో అష్టమ స్థానంలో సింహరాశికి మీనరాశి అష్టమ స్థానం అవుతూ ఉంటుందండి. అష్టమ రాశి అవటం ద్వారా అక్కడ ఈ ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖ వార్తా శృతం చైవ అష్టమస్థో యథా రవి అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది.
కాబట్టి దీని యొక్క తెలుగు అర్థం మనం తెలుసుకుందాం. శాస్త్రం ఇప్పుడు మనం చెప్పినటువంటిది అది సంస్కృతంలో ఉన్నది కాబట్టి అర్థమైన వారికి పర్వాలేదు, అర్థం కాని వారు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. సాంస్క్రిట్కి సంస్కృత భాషకి మనము ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. కనీసం మాతృభాషకు కూడా మనం సరి అయినటువంటి గౌరవం ఇవ్వలేని స్థితిలో ఉన్నాము. పరాయి భాష మీద పరాయి మోజు ఎక్కువైపోయింది. ఎవరిని ఏమన్ని పరిస్థితులు, కాలమాన పరిస్థితులు అలాగే ఉన్నాయి. పిల్లల తల్లిదండ్రులు అలాగే ఉన్నారు, పిల్లలు అలాగే ఉన్నారు. చేత ఈ ప్రపంచం ఎటుపోతే అందరితో పాటు మనం పోవలసే ఉంటుంది. కాబట్టి మనం సంస్కృతంలో ఏది చెప్పుకున్నా దానికి తెలుగులో అర్థం చెప్పుకోవటమే ముఖ్యం అని ఖచ్చితంగా, లేకపోతే అర్థం కాదు. నేనేం చెప్పి నీ చెప్పి ప్రయోజనం ఏముంటుందండి? అంచేత ఇక్కడ మీరు ఈ ఈ శ్లోకానికి అర్థం ఏంటనేటువంటి వినండి. వివిధ రూపాలైనటువంటి కష్టాలు ప్రాప్తిస్తూ ఉంటాయి. అలాగే శత్రు వృద్ధి, శత్రువులు ఎక్కువైపోతారు. అనవసరమైన తిప్పట, ఊరికే తిరుగుతూ ఉంటాం. వాడు ఇక్కడికి రా అంటాడు, మళ్ళీ రేపు రా అంటాడు, పని పూర్తిగా లేదు ఎల్లుంటారా అంటాడు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇదే పరిస్థితి, ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా ఇదే పరిస్థితి, మన ఎవరి దగ్గరికి వెళ్ళి మన పని ఏమి పూర్తి కావండి. మన డబ్బులు ఇచ్చేవాడు అలాగే తిప్పుతూ ఉంటాడు. అన్ని రకాల వృధాగా తిప్పడం అంతా జరుగుతూ ఉంటుంది. అశుభ వార్తలు వినటం కూడా జరుగుతూ ఉంటుంది. చెడు ఫలితాలు, ఈ విధమైనటువంటి చెడు ఫలితాలన్నీ కూడా అష్టమ స్థానంలో దుర్వార్తలు, అశుభ వార్తలు. అంచేత ఈ అష్టమ స్థానంలో ఆయుస్థానం అని కూడా అంటారు దీన్ని. కాబట్టి ఈ అష్టమ స్థానంలో ఈ రవి రవి భగవానుడి యొక్క సంచారము దుష్ఫలితాలనే ఇస్తుంది. వీరు కూడా ఖచ్చితంగా ఆ సూర్యుడికి సంబంధించి సూర్య ఆదిత్య హృదయం అని, లేకపోతే సూర్య సూర్యాష్టకం అని ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అది సుప్రభాతం ఏదో ఉంటుంది కదండి, అది అది కానీ ఏదో చదువుకున్నట్టయితే సూర్య భగవానుడి యొక్క తీవ్రత తగ్గి శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మీకు కనుక బాధలు ఎక్కువ అనిపిస్తే ఒక కేజీ పావు గోధుమలు తీసుకోండి. ఒక బ్రాహ్మడికి వందో యాభై తాంబూలం పెట్టేసి ఆ సంకల్పం చెప్పించుకుని వారికి దానం ఇచ్చేసేయండి. ఆ ఫలితం మనకి ఆ దుష్ప్రభావం పోయి మంచి ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఈ విధంగా చేయటం చాలా మంచిది. శుభం. కుంభరాశి నుండి మీనరాశిలోనికి పదిహేనవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదున ప్రవేశించి పద్నాలుగవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన అక్కడే సంచారం చేస్తారు, ఒక నెల రోజుల పాటు.
ఈ రవ్యనే కాదండి, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్లో ఆ రాశుల్లో సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి చంద్రుడు ఉన్నారనుకోండి, రెండు పావు రోజులు ఒక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అది పెద్ద ఇంపార్టెంట్గా తీసుకోరు, ఎందుకంటే చాలా తక్కువ కాలం కాబట్టి. ఇకపోతే కుజ, శుక్ర, బుధ ఇవన్నీ కూడా నెల పదిహేను రోజులు సుమారుగా సంచారం చేస్తూ ఉంటారు. ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించేదాన్నే సంక్రమణము అంటారు. ఆ సంక్రమణం అనేటటువంటి చాలా పవిత్రంగా తీసుకుంటూ ఉంటారు. అన్ని గ్రహాలకి ఉన్నప్పటికీ ఈ సంక్రమణం అనేటటువంటి పదము ఎక్కువగా రవి భగవాను యొక్క రాశి నుంచి మరొక రాశిలోకి ముందుకు వెళ్ళేటటువంటి ఆ ఆ సంచారాన్ని సంక్రమణంగా చెప్తారు. ప్రతిదీ సంక్రమణమే, కానీ రవి భగవానుడి గురించి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ రవి భగవానుడి యొక్క సంక్రమణం కూడా ప్రతి నెల జరిగినప్పటికీ ఇందులో ప్రధానంగా రెండు రాసుల్లో సంచారాన్ని ప్రప్రథమంగా తీసుకుంటూ ఉంటాము. అక్కడంటే మనకి ఒకటి మకర సంక్రమణం, ధనురాశిలో నుంచి ధనుర్మాసం, అదే ధనురాశి నుంచి ఇక్కడ మకరంలో ప్రవేశించేటప్పుడు దాన్ని మకర సంక్రమణం అంటాం. ఆ మకర సంక్రమణాన్నే మనం మకర సంక్రాంతి అంటాం. దానికి ముందు రోజున భోగి పండగని, మరుసటి రోజు అదే సంక్రమణం అందులోకి వెళ్ళిన రోజున సంక్రాంతి అని, ఆ తర్వాత రోజున కనుమ అని చెప్పేసి మూడు రోజులు చాలా పెద్ద పండగగా మనం చేసుకుంటూ ఉంటాం. చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. మకర సంక్రాంతి పండగ అంటే స్కూల్ పిల్లలకు కూడా పదిహేను రోజుల పాటు పదిహేను రోజుల పాటు మీకు పండగ సెలవు హాలిడేస్ ఇస్తూ ఉంటారు స్కూలుకి. అదే కాకుండా కొత్త బట్టలు, రైతులకి ఈ పంట చేతికి రావటం, డబ్బులు బాగా చేతిలో ఆడటం ద్వారా ఇంట్లో అందరూ బట్టలు కుట్టుకో కొత్త బట్టలు తీసుకోవటము, ఇంట్లో పిండి వంటలు చేసుకోవటము, కొత్తల్లుని ఆహ్వానించడము, అక్కా చెల్లెళ్ళను అందరినీ ఆహ్వానించడము, సంవత్సరంలో జరిగే అన్ని పండగల్లోనూ ఈ మకర సంక్రాంతి కూడా చాలా పెద్ద పండగ, త్రీ మూడు రోజులు పండగగా చాలా చక్కగా చేసుకుంటారు. దగ్గర దగ్గరలో ఉన్న బంధువులందరూ దగ్గర చేరటం, అదిగా కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ చాలా చక్కగా అన్నీ తిన్ తిండి తినుబండారాన్ని చేసుకుంటూ తినుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ చాలా హాయిగా ఉండేది. ఇప్పుడు కూడా అలాగా పల్లెటూరు వాతావరణాల్లో ఇప్పుడు కూడా అలాగే జరుగుతూ ఉంటుందండి. అలాగే కర్కాటక సంక్రమణం అని చెప్పేసి కర్కాటక రాశిలో సూర్యుడు భగవాను ప్రవేశించడానికి కూడా కర్కాటక సంక్రమణం అంటే ఆరు నెలలు అనమాట. మకర సంక్రాంతికి సంక్రమణానికి కర్కాటక సంక్రమణానికి మొత్తం ఆరు ఆరు నెలల గ్యాప్ అనమాట. అంటే రెండు భాగాలుగా మనం చేసుకుని చేసుకుని ఈ విధమైనటువంటి ప్రాధాన్యత అన్ని గ్రహాలకి ఉన్నప్పుడు దేన్నైనా సంక్రమణమే అంటాం. కానీ వాడుకలో ప్రాచుర్యంలో ఉన్నది మాత్రం ఈ రవి భగవానుడి యొక్క సంచారమే. దాన్నే మనం ముఖ్యంగా తీసుకుంటాం. ఆ రెండిట్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రెండు సంక్రమణాలని మనం చాలా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ సంక్రమణం రోజున చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులకి పితృతర్పణాలు వదులుకుంటారు. కొంతమంది ఈ ఇళ్లల్లో సత్యనారాయణ స్వామి వ్రతం అని, మరి లేకపోతే వ్రతాలు చాలా ఉన్నాయి కదండి. ఈ వ్ర ఈ రవి సంక్రమణం రోజున కూడా చాలామంది సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చూశాము. అది మనకి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో కూడా ఏకాదశి కానీ సంక్రమణం అని కానీ చెప్తుంటారు. అటువంటి రోజుల్లో చేసుకోవటం చాలా పవిత్రం. ఒక రాశి నుంచి ఒక రాశి, ఎందుకంటే ఈ నవగ్రహాలకి రాజు కాబట్టి ఈ సూర్యభగవానుడు మిగతా గ్రహాల కంటే ఈయనకి ఇక్కడ అత్యధిక ప్రాముఖ్యతనివ్వడం జరుగుతూ ఉంటుంది. అందుచేత ఈ రవి సంక్రమణ రోజున మీరు కూడా ఎవరైనా ఏదైనా శుభ కార్యాలు చేసుకుని అనుకోవాలి, ఇంట్లో పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు సత్యనారాయణ వ్రతము ఇట్లాంటివి ఎవరిళ్లలో అనేక వ్రతాలు ఉంటూ ఉంటాయి. ఆ వ్రతాన్ని మీ ఇష్టం వచ్చిన దేవుని యొక్క వ్రతాలు చేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మనం భావించుకోవాలి. సో.